ముస్లిం మైనారిటీల సంక్షేమం కోసం కేటాయించిన వక్ఫ్ భూములను ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ పేరిట ఇతరులకు కేటాయించడాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోంది. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జాయింట్ కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలోని 71 ఎకరాల 57 సెంట్ల వక్ఫ్ భూమిని ప్రభుత్వం అన్యక్రాంతం చేయడాన్ని తప్పుపట్టారు. చట్టాలను తుంగలో తొక్కి ముస్లింల ఆస్తులను లాక్కోవాలని చూస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
ఆంధ్ర రాష్ట్రంలో ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి ఆ సమాజానికి సంబంధించినటువంటి ఆస్తులు, వక్ఫ్ ఆధీనంలో ఉన్నటువంటి ఆస్తుల్ని ఈరోజు ఈ ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ పేరిట వాటిని సేకరించి ఇతరులకి కేటాయిస్తున్నటువంటి నేపథ్యంలో మంగళగిరి మండలం గుంటూరు జిల్లాలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి 71 ఎకరాల 57 సెంట్ల స్థలాన్ని ఈరోజు అన్యోపదేశం చేయడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నం చేయడం, దానికి సంబంధించి మాకున్నటువంటి ఆస్తుల్ని కాపాడండి. ఈరోజు ఆ మంగళగిరికి సంబంధించి ఏదైతే ఆస్తి ఉందో ఈ 71 ఎకరాల 57 సెంట్లు అది వ్యవసాయ భూమి ఉంది. చాలామంది దాని మీద ఆధారపడి జీవనం కొనసాగించడమే కాకుండా దాని మీద వస్తున్నటువంటి ఆదాయంతో ముస్లిం సమాజానికి సంబంధించి పేద ముస్లిం పిల్లలకి విద్య దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహించడానికి వెసులుబాటు ఉంది. ఈరోజు మీరు కోర్టు ఉంది, వక్ఫ్ చట్టం ఉంది, వీటన్నిటినీ పక్కన పెట్టి వాటన్నిటినీ తొంగలో తొక్కి ఈరోజు చట్టం ఏం చెప్తుంది, ఒకవేళ విధిలేని పరిస్థితుల్లో మీరు దానిని గనక తీసుకోవాల్సి వస్తే దానికి ప్రత్యామ్నాయంగా భూములు కేటాయించండి వక్ఫ్ బోర్డుకి అని చెప్పినప్పటికీ అవి ఏమీ పట్టించుకోకుండా మేము వక్ఫ్ బోర్డు ప్రాపర్టీకి సంబంధించి మేము తీసేసుకుంటామంటే వక్ఫ్ బోర్డు అనేటువంటిది గవర్నమెంట్ ఆస్తి కాదు, అది ముస్లింలకు సంబంధించినటువంటి హక్కు, వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తి. దాన్ని ఈరోజు మీరు మేము తీసేసుకుంటున్నాం దీన్ని అని చెప్పి ఈరోజు నోటిఫికేషన్ ఇవ్వడం, ఆ నోటిఫికేషన్ ఇవ్వడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ప్రతి జిల్లాలో కూడా ముస్లిం సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈరోజు ఆ జిల్లా కలెక్టర్ల కార్యాలయాల దగ్గరికి వెళ్ళి జిల్లా కలెక్టర్ల ద్వారా వక్ఫ్ బోర్డుకి ఈరోజు నివేదించడానికి వినతి పత్రాలు సమర్పించేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు స్వీకరించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన్ని కూడా మేమందరం కూడా హాజరయ్యాం. నేను, నాతో పాటు శాసనమండలి సభ్యులుగా ఉన్నటువంటి పార్వతిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, రూరల్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి విజయన్న అందరం కూడా ఈ కార్యక్రమానికి హాజరై కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించి, అయ్యా మీ ద్వారా మేము ఏదైతే చెప్పామో దీనిలో ఉన్నటువంటి 70 ఎకరాల 57 సెంట్లు ఇది, దీనిని వేరే వాళ్ళకి అప్పచెప్పకుండా దీనిని మాకే కేటాయించండి, మాకే ఉంచండి. దాని ద్వారా ఎంతోమంది ఆధారపడి బ్రతికేటువంటి కుటుంబాలు ఉన్నాయి. పేద ముస్లింలకు సంబంధించి అనేక రకాలైనటువంటి సామాజిక కార్యక్రమాలను దీని ద్వారా నిర్వహిస్తున్నారు అని చెప్పాం. ఎందుకంటే దీని మీద అందరం దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు వక్ఫ్ ఆస్తులకే రక్షణ లేకపోతే దాని మీద ఇంకా మనం ప్రతి జిల్లాలో, ప్రతి జిల్లా కేంద్రంలో ఎక్కడైతే విలువైనటువంటి అత్యంత విలువైనటువంటి ఆస్తులు ఉన్నాయి, ఆ ఆస్తులన్నీ అన్యాక్రాంతమైపోతే ఇక పాపం రాబోయేటువంటి రోజుల్లో ఆ పేద ముస్లింలకు సంబంధించినటువంటి దానిలో వాళ్ళకి సామాజిక పరంగా ఎటువంటి ఆర్థిక లబ్ధి కలిగేటువంటి అవకాశం ఉండదు. ఆ బిడ్డల ఎదుగుదల కూడా ఈరోజు ప్రశ్నార్థకంగా మారేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి దాని మీద దృష్టి పెట్టాలి. ఈరోజు మంగళగిరికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం సోదరులు అందరితో కలిపి నిరసన వ్యక్తం చేస్తున్నాం. అందుకే నెల్లూరు జిల్లాలో కూడా నాతోటి ముస్లిం సోదర సోదరీమణులు అందరితో కలిసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నాం. ఖచ్చితంగా ముస్లిం సోదరులకు సంబంధించినటువంటి ఆస్తి అయినటువంటి దీని మీద ఎవరు కన్నేసినా, ఎవరు కాజేయాలని చూసినా, ఎవరు కొట్టేయాలనుకున్నా తప్పనిసరిగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ముస్లిం సోదరులకు అండగా నిలబడి మా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ జిల్లాలో నెల్లూరు జిల్లాకు సంబంధించి ముస్లిం ఆస్తులకు కానీ ముస్లింలకు సంబంధించినటువంటి ప్రాణాలకు కానీ ఈరోజు భద్రత లేకుండా పోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఈ మాట చెప్తున్నామనంటే ఈరోజు ముస్లిం ఆస్తులు చూస్తున్నాం ఒక పక్క, ఈరోజు అదేవిధంగా ప్రాణాలకు సంబంధించి ఒక కోవూరు గుమ్మడి దెబ్బ దగ్గర పాపం ఒక మైనర్ బాలికకు సంబంధించి ఓ దారుణమైనటువంటి హత్య జరిగింది. దానిలో గంజాయి సంబంధించి ఆ గంజాయి నిషాలో వాళ్ళందరూ కూడా ఈ దారుణానికి పాల్పడ్డారు అని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఎక్కడ ఏం పొరపాటు చేయలే, మేమేమో ధర్నాలు చేయలే, రోడ్డు బ్లాక్ చేయలే, ఏమీ చేయలే. ఆ ముస్లిం కుటుంబానికి ఎవరైతే పాపం ఆ అమ్మాయి ఆ బాలికను కోల్పోయారో వాళ్ళ దగ్గరకు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఏమి జరిగింది అని అడిగితే వాళ్ళు గంజాయి తాగినటువంటి కొంతమంది మైనర్ పిల్లలు, మైనర్ బాలురు మా అమ్మాయి మీద ఈరోజు అఘాయిత్యానికి పాల్పడి ఈ విధంగా ఆ అమ్మాయి చేత బలవంతంగా విషం తాగించి ఆ అమ్మాయి చావుకు కారకుడయ్యారు అని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెళ్ళాం, పాపం వాళ్ళని ఓదార్చాం, వాళ్ళకి ధైర్యం చెప్పాం. ఆ తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడాం. నిన్న వక్ఫ్ బోర్డు చైర్మన్ కూడా వెళ్ళాడు, వాళ్ళకి సంబంధించి కలిశాడు, వాళ్ళని కూడా ఆయన ఓదార్చినట్టుగా ఆయన కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడినట్టుగా పేపర్లో చూసి ఈ రెండు మధ్య వ్యత్యాసం నాకేం కనిపించలే. ఆయన కూడా చెప్పాడు గంజాయి వల్లనే చనిపోయాడు, గంజాయి వల్లనే ఈరోజు ఇది అయింది అని చెప్పి మేము కూడా అదే చెప్పాం. అయితే వెంటనే నిన్న కోవూరు పోలీస్ స్టేషన్లో నా మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. అంటే ఒక ముస్లింలకు సంబంధించి మీరు ఆస్తులు కొట్టేస్తా వాళ్ళ ప్రాణాలు పోతా ఉంటే ఈ ప్రభుత్వానికి ఎవరు బాధ్యత వహించాలి? ప్రభుత్వమే కదా. మేము అందుకే అడిగాం. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? ఒక్క నెల రోజుల లోపల మొత్తం ప్రక్షాళన చేసేస్తాను, గంజాయి రహిత ఆంధ్రప్రదేశ్గా తీసుకొస్తాను అని అన్నాడు. ఇంతకుముందు నగరాల్లో ఉండింది, అది ఈరోజు జిల్లాలకు పాకింది. అయ్యా నీ హయాంలో జిల్లాలకు వచ్చిందని చెప్పాం, ఈరోజు మండల కేంద్రాలకి, పంచాయతీలకు కూడా, గ్రామాలకు కూడా పాకేటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఒక ఇద్దరు వ్యక్తులు వెళ్ళి, ఒకరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన వెళ్ళి, ఒకరు తెలుగుదేశం పార్టీ పక్షాన వెళితే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి ఏమి చట్టాలు ఉన్నాయో తెలియదు. అంటే రాజ్యాంగానికి అతీతంగా ఏమన్నా పోలీస్ చట్టాలు ఉన్నాయో నాకు తెలియదు, లేదా క్రిమినల్ ప్రొసీజర్ కోడ్కి అతీతంగా ఏమన్నా ఉన్నాయో తెలియదు, భారత న్యాయ సంహితకి అతీతంగా ఏమన్నా చట్టాలు ఉన్నాయో తెలియదు నెల్లూరు జిల్లా పోలీసులకి.
ఇద్దరు వ్యక్తులు వెళ్ళాం, ఇద్దరం గంజాయికి సంబంధించి నేనేం చెప్పాను, ఈ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి గంజాయికి అని చెప్పాను. ఆయన ఏం చెప్పాడు, ఈ గంజాయికి సంబంధించి కంట్రోల్ చేయమని ఆదేశాలు ఇచ్చామన్నాడు. ఇద్దరం చెప్పింది ఒకటే వెర్షన్. అధికారంలో ఉన్నాడు ఆదేశాలు ఇచ్చాడు, అధికారంలో లేని వాళ్ళు విజ్ఞప్తి చేశాం. దాని మీదట ఆ మేఘాల మీద ఒక ఎఫ్ఐఆర్ కట్టి, కాబట్టి మీరు మమ్మల్ని బెదిరించబాకండి, మిమ్మల్ని ప్రశ్నిస్తే మీ తప్పులకు సంబంధించి ఈరోజు కూడా ఒక ఎఫ్ఐఆర్ వేయచ్చు, ఈరోజు కూడా ఒక ఎఫ్ఐఆర్ వేయచ్చు. అయ్యా ఈ విధంగా పోయి వక్ఫ్ ఆస్తులు మేము కొట్టేస్తుంటే దాన్ని ఎట్ట కొట్టేస్తారు మీరు అని చెప్పి ప్రశ్నించడం తప్పు. కొట్టేయడం మా జన్మ హక్కు, కాజేయడం మాకు ఈరోజు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు ఏంటంటే ప్రజలను పరిపాలించండి, ప్రజలందరిని ఆదుకోవడానికి కాకుండా ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను కొట్టేయడానికి కాదు మమ్మల్ని ఎన్నుకునింది. మిమ్మల్ని ఎన్నుకునింది ప్రజలకు మేలైనటువంటి వ్యవస్థలు అందిస్తారు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తారని ఇస్తే ఏది మాట్లాడినా దానికి సంబంధించి వక్రీకరించి కేసులు అంటే భూములు కొట్టేస్తే అడగకూడదు, ప్రాణాలు పోతే మాట్లాడకూడదు, ఏదన్నా మాట్లాడితే కేసులు పెడతామని చెప్పి. కాబట్టి ఆ కేసులకు భయపడం. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇప్పుడు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి అర్థమైంది ఏ విధంగా మీ దుశ్చర్యలు ఉన్నాయనేటువంటిది స్పష్టంగా ఈరోజు కనపడుతుంది. కాబట్టి పోలీసులను అడ్డుపెట్టి ఎవరన్నా పాపం మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకుంటే అది మీకు సురంగభంగం జరగదు తప్ప మాకు సంబంధించినటువంటి మా ఆకాంక్షలు కానీ, మా ఆశలు కానీ, మా పోరాటాలు కానీ ఏమాత్రం కూడా నిలువరించలేవు అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తూ కేసులకి భయపడము. మీరు ఎన్ని కేసులు పెట్టుకున్నా ఇబ్బందిలే, ప్రజలకు సంబంధించి పోరాడతాం. మరీ ముఖ్యంగా ముస్లిం మైనారిటీలకు సంబంధించి నేను కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, విజయన్న కానీ, నాతో ఉన్నటువంటి ఇతర మిత్రులందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముస్లిం మైనారిటీ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు కానీ, అధ్యక్షులు కానీ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా గతంలో ఒకసారి ఇమాం మౌజులకు సంబంధించినటువంటి దాంట్లో మీరు మోసం చేశారని మాట్లాడడం, ఈరోజు మరలా మాకు సంబంధించినటువంటి వక్ఫ్ ఆస్తులు కాజేయకండి అని చెప్పి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ముస్లిం మైనారిటీలకు సంబంధించి ఎక్కడ ఏ లోటుపాటు జరిగినా, ఎక్కడ అన్యాయం జరిగినా, ఎక్కడ మీరు దానికి సంబంధించి వాళ్ళ మీద దాడులకు పాల్పడినా ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మా గళం వినిపిస్తాం. కాబట్టి మీకున్నటువంటి ఏదో మేము అందరితో కూటమిగా ఉన్నాం కాబట్టి ముస్లింల మీద దాడి చేసినా వాళ్ళ మీద మాట్లాడాలన్నా మాకు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి మేము వాటిని పట్టించుకోము, మేము వాటిని ప్రోత్సహిస్తామన్నట్టుగా మీ ధోరణి కొనసాగినా మేము ఎక్కడా కూడా ఉపేక్షించేది ఉండదు. మాకు ఎవరితో సంబంధంలే, మాది ఒకటే పార్టీ, ఒకటే వ్యక్తి, ఆ వ్యక్తి వెనక నడిచేటువంటి వాళ్ళు రాష్ట్ర ప్రజలందరూ కూడా. ఎందుకంటే మేము వాళ్ళతో కలిసాం కాబట్టి వాళ్ళ అజెండా అమలు చేస్తాం, బీజేపీతో ఉన్నాం కాబట్టి బీజేపీ అజెండా అమలు చేయాలి కాబట్టి మేము ఏదన్నా అనుగుణంగా ముస్లింలకు అనుగుణంగా మాట్లాడితే దానికి ఏదన్నా వీళ్ళు ఏదన్నా బాధపడతారేమో, అవన్నీ ఏమీ లేనటువంటి పార్టీ, స్వేచ్ఛ స్వతంత్రంగా ఉండేటువంటి పార్టీ, ఎవరిని గురించైనా మాట్లాడగలిగినటువంటి పార్టీ, ఎక్కడన్నా కష్టం నష్టం వస్తే వాళ్ళకి అండగా నిలిచేటువంటి పార్టీ, వాళ్ళకు తోడుగా వాళ్ళతో కలిసి పోరాటం చేసేటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ 71 ఎకరాల 57 సెంట్లు ఏదైతే మీరు కాజేయాలని ప్రయత్నం చేస్తున్నారో వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులు, వాటిని రక్షించేంత వరకు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అందరు మైనారిటీలతో కలిపి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి నా మైనారిటీ సోదరి సోదరులందరితో కలిసి మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం, కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.